అందరూ బాగున్నారండి. ఇది మన ఇంట్లో తోటకూర చల్లాం కదా, ఆ తోటకూరలో వచ్చిన తెల్లగల్జేరాకండి. ఒకసారి అయితే కోసాను నేను. ఇప్పుడు ఈ ఆకులైతే మొత్తం నేను ఒక గుప్పెడైతే తుంపేసుకొని నీళ్ళల్లో మరిగిస్తున్నాను నేను. ఎందుకంటే ఈ కషాయం తాగితే మనకి యూరిన్ ఇన్ఫెక్షన్ కానీ చురుకు మంట తగ్గిపోయిద్దండి, చలవ చేస్తుంది. ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ ఆకైతే నీళ్ళల్లో కడిగేస్తున్నా. కడిగి ఒక గిన్నెలోకి తీసుకొని ఒక గిద్దన్నర నీళ్ళైతే పోసి మరిగిస్తున్నాను నేను. ఈ నీళ్ళల్లో ఉప్పు, బెల్లం, పంచదార ఏమీ లేదండి, ఒట్టి నీళ్ళే మరిగించుకొని తాగుతున్నాను నేను. కొంచెం జిగురుగా ఉంటాయండి ఈ నీళ్ళు. ఇష్టంగా ఉన్నవాళ్ళు ఇలా ఇష్టంతో తాగితేనే మనం తాగగలం. ఇష్టమైన వాళ్ళు ఇలా తాగొచ్చు, లేదనుకున్న వాళ్ళు తాగలేని వాళ్ళైతే తేనె కలుపుకొని అయితే తాగొచ్చండి. లైట్గా గోరువెచ్చనై తీసుకోండి, చాలా మంచిదండి ఆరోగ్యానికి, వాడుకోండి.